Praise lord. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క నామమును బట్టి ఈ ప్రాంతం అంతట్లో కూడా నేను వచ్చినప్పుడు మరి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల వాక్పులు ఏరియా మేము వచ్చి ఉన్నాము. దేవుని యొక్క నామములో గడిచిన అనేక వాగ్దానాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. మరి ప్రత్యేకంగా దేవుని యందు మనందరం కూడా గురి కలిగి ఉండాలి అని ఒక ఉద్దేశం. ప్రతి ఒక్క స్పోర్ట్స్ మ్యాన్ కూడా ఒక దినాన ఆఫ్రికా దేశం నుండి మరి ప్రపంచంలో ఆయన ఎంతగానో ఒక గొప్ప రన్నర్, ఇలాగే గ్రౌండ్స్లో ఆయన ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ పరిగెడుతూ ఉన్నాడు. అయితే ఆయన ప్రపంచ కప్పులన్నింటిలో కూడా మరి ఆ యొక్క స్పోర్ట్స్లో వరల్డ్ కప్లో పార్టిసిపేషన్ చేయడానికి ఆయనకు అవకాశము రావడం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ అనుకోని రీతిగా ఆయన శరీరంలో కొంత బలహీనత రావడం వల్ల మరి ఒక భయంకరమైన ఒక వ్యాధి, టీబీ అనే ఒక జబ్బుతో బాధపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో ఎంతో చింతిస్తూ బాధపడుతూ అతను మనుషులు ఎదుట కృంగిపోతూ ఉన్నాడు. కృంగిపోతూ ఉన్నప్పుడు మరి ఒక దైవ సేవకుడికి అతని గురించిన విషయాన్ని తెలుసుకొని చివరాఖరికి దేవుని దగ్గర ప్రార్థన చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో దైవ సేవకుడిని ఒక వ్యక్తి దేవుని సువార్తను ప్రకటించాడు. ఆ వ్యాధిలో మంచం మీద ఉన్నాడు. చాలామంది తన స్పోర్ట్స్ కమిటీ వాళ్ళందరూ వచ్చారు, చూశారు. ఇక నువ్వు దేనికి పనికిరావు అని అతన్ని డిక్లరేషన్ చేసి మరి అతనికి కావాల్సిన మెడికల్గా సపోర్ట్ కోసం కావాల్సిన ధనాన్ని ఇచ్చి వెళ్ళిపోయారు. ఆయన చాలా కృంగిపోతూ ఉన్నాడు. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు అన్న ఉద్దేశంతో. ఆ సమయంలో ఆ దైవ సేవకుడు ఎంతగానో తన కొరకు బలంగా చెప్పిన మాటలు విన్నా ఆ వ్యక్తి బలంగా దేవుని దగ్గర ప్రార్థించాలి. ప్రార్థించిన తర్వాత దేవుని కంటే ఎక్కువగా నువ్వు దేన్ని ప్రేమించరాదు, దేవుని యందే నువ్వు గురి కలిగి ఉండు అని. మరి ఆయన నమ్మిన మనం ఎన్నడూ కూడా సదాకాలము దేవుడు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టరు అంటున్నాడు. ఈ మాటలు చదువుతూ ఉన్నప్పుగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము 16వ కీర్తన 8వ వచనం ద్వారా ఈ దినం మనతో మాట్లాడుతున్నాడు. మరి నేను సదాకాలం ఆయనదు నేను గురి కలిగి ఉన్నాను, ఆయన కుడిపార్శ్వమున నేను ఎన్నడూ కూడా కదల్చబడను అన్న మాట అక్కడ రాయబడి ఉంది. ఆయన ఎందుకు గురి కలిగి ఉన్నాను అంటున్నాడు ఇక్కడ దావీదు. మనం కూడా దేవుని యందు ఒక గురిని కలిగి ఆ యొక్క ఆ స్పోర్ట్స్ వ్యక్తికి చెప్తున్న మాట ఏంటంటే, నీవు సదాకాలం దేవుని యందు గురి కలిగి ఉండని. ఆయన మరలా కొంచెం రికవర్ అయ్యారు, దేవుడు స్వస్థపరిచాడు. ఆ కమిటీకి పెట్టినప్పుడు వాళ్ళు ఏమాత్రం కూడా అతన్ని యాక్సెప్ట్ చేయలే. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ సిక్నెస్ అయిపోయి ఉన్నావు కాబట్టి ఏమాత్రం కూడా నీకు అవకాశం లేదు అన్న విషయాన్ని చెప్తా ఉన్నారు.
అయితే ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి, నా యొక్క మెడికల్ ఫిట్నెస్ మరలా మీరు చూడండి అని చెప్పేసి అతను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ సమయంలో సరే, అతను ఇన్ని సంవత్సరాలు మన దేశానికి అనేకమైన కప్పులు తీసుకొచ్చాడు, అనేక టెస్టుల్లో తీసుకొచ్చాడు, కాబట్టి మనం దేని గురించి అని ఒక్కసారి ఆ కమిటీ కూడా మరలా అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ వారి దృష్టిలో మాత్రం అతను ఓడిపోవడానికే సంసిద్ధంగా ఉన్నాడు అన్న ఉద్దేశంతో వారు బై రన్నర్ వేరే అతను తీసుకొచ్చి పెట్టి ఉన్నారు ఆల్రెడీ రెడీగా. కానీ ఇతను పరిగెడతా ఉన్నాడు, పరిగెడతా ఉన్నాడు, ఆయన వెనకాల ఉన్న వాళ్ళందరినీ కూడా ఓడించి పరిగెడుతూ ఉన్నాడు. కాసేపటికి మరలా ఇతను ఆయాసం రావడం, దగ్గు రావడం ప్రారంభమైంది. అప్పుడు దైవ సేవకుడు చెప్తున్న మాటలు, నీ పక్కన దేవుడు ఉన్నాడు, నీవెన్నడూ కూడా యాంగ్జైటీ అవ్వకు, అలసిపోకు, సదాకాలం ఆయనదు నువ్వు గురి కలిగి ఉండు అనే మాటని మాట్లాడతాం అతను విన్నాడు. ఆ మాటలు మరలా జ్ఞాపకం చేసుకుని తను దేవుని మీద గురి కలిగి మరలా తన ఓపిక తెచ్చుకుని పరిగెత్తడం ప్రారంభించాడు. ఆ వెనకాల వస్తున్న రన్నరు అకస్మాత్తుగా తనకంటే ముందుగా వెళ్తున్నప్పుడు దేవుడు అన్నాడు, తన వేళకున్న ఉంగరాన్ని అక్కడ త్రోసివేయమని చెప్పడం జరిగింది. ఆ సమయంలో ఆయన ఉంగరాన్ని తీసేసి త్రోసివేశాడు. ముందుకు విసిరినప్పుడు ఆ పక్క రన్నరు ఆగిపోయి అది తీసిద్దాం అనుకున్నప్పుడు అతను వేగంగా ప్రయాణం చేస్తున్న ఆ వేగంగా రన్నింగ్లో ఆగిపోయడం వల్ల తన నరాలన్నీ స్ట్రక్ అయిపోయినాయి. అతను లెగలేని స్థితిలో అయిపోయాడు. దేవుడు గొలియాతును మొత్తినట్లుగా పక్కన ఉన్నవాడిని బహుశా మొత్తుంటాడేమో నా ఉద్దేశము. కానీ అతను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు, ఆ గమ్యానికి చేరాడు. కానీ వండర్ ఏంటంటే అతని ఆరోగ్యం మరలా మరి చాలా వీక్గా ఉన్నాడు. కానీ ప్రజలకు అంత చిక్కలేని పరిస్థితులు ఎలా పరిగెత్తగలిగాడు? కొన్ని సంవత్సరాలుగా మేము ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నామని చెప్పేసి అక్కడున్న వాళ్ళ స్పోర్ట్స్ తోటి స్పోర్ట్స్ వాళ్ళు అన్నారు. కానీ అతని చేతులు ఎప్పుడైతే కప్పు పెట్టారో ఇంతవరకు ఈ గేమ్ని ఇలా ముందుకు తీసుకెళ్ళడానికి ఇతను బలహీనగా నువ్వేం వాడావు అనే విషయాన్ని వాళ్ళు అడిగినప్పుడు అతను ఒకటే చెప్పాడు. సో ఈ బైబిల్ వర్డ్స్ అనేవి నా జీవితానికి ఒక బై ఫెయిత్, దేవుని యొక్క మాటలు వినడం వల్ల నాకు విశ్వాసం కలిగింది అన్నాడు. అందుకని మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యము, మరి దైవ సేవకుడి ప్రార్థన, అతని విశ్వాసం యొక్క తోడ్పాటు అతని రోగాన్ని కూడా జయించగలిగింది అన్న విషయాన్ని మరి ఈనాడు నువ్వు ఏ బలహీనతతో కలిగి ఉన్నావో మరి దేవునికి అప్పగించినట్లయితే నీవు లెగలేను, సాధించలేను అనుకున్న నీవు మరి స్పోర్ట్స్ రంగంలో అతను ఎలాగైతే గురి కలిగి పరిగెత్తాడో, ముందుకు విజయాన్ని సాధించాడో, అదే రీతిగా మనం కూడా ఒక గొప్ప విజయాన్ని కలిగించడానికి మూలధారకుడైన, విశ్వాసానికి మూలధారకుడైన దేవుని యందు మరి కుడి పార్శ్వమున నేను ఎన్నడూ కూడా కదల్చబడను అనే మాట అక్కడ రాస్తున్నాడు. అలాగే ఆయన కుడి పార్శ్వమందు ఉన్నాడు కాబట్టి నేను ఎన్నడూ కూడా కదల్చబడను అంటున్నాడు. అవును, సదాకాలం దేవుడు మనకు తోడే ఉన్నాడు మన లివింగ్లో, మన యొక్క పరిస్థితులన్నింటిలో కూడా. మరి అందుకు దేవునికి మనం అప్పగిద్దాం. దేవుడు ఈ దినాన నీ పరిస్థితులన్నింటినీ మరి మార్చినట్లుగా ఆయన యందు నువ్వు గురి కలిగి ఉండాలని మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you all.